హాయ్ అండి, ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు కూడా ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. అది కుంభరాశి వారండి. కుంభరాశి వారికి జూలై నెలలో జరిగే అద్భుతం గురించి చెప్పబోతున్నాను ఈ వీడియోలో. ఇంకా మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అంటే ముందు మీరు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కుంభరాశి వారికి జూలై నెలలో శివానుగ్రహంతో మీకేం జరగబోతుంది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కుంభరాశి వారు నిజంగా అదృష్టం ఉంటేనే మీకు ఈ వీడియో కంటపడుతుంది. ఇంకా అంతకంటే అదృష్టం ఏమిటి అంటే ఈ వీడియో ఇంకా మీరు పూర్తిగా వినగలుగుతున్నారన్నమాట. ఎందుకంటే ఈ వీడియోలో మీకు తెలిసినటువంటి, మీకు కావాల్సినటువంటి, మీ జీవితానికి అవసరమైనటువంటి ఉపయోగపడే ఎంతో సమాచారం అనేది ఉంది. అంతా అద్భుతాలు. అసలు ఈ జూలై నెలలో ఏం జరుగుతుంది ఏంటి అనేది వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు కూడా అంత అర్థమవుతుంది. కుంభరాశి వారిది రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శని. కుంభము అంటే నిండు కుండ, అంటే కుండ అని అర్థమవుతుంది. నిండు కుండ అంటే నిండా నీరు కలిగిన ఉంటుందో అలాంటి వారు కుంభరాశి వారి మనస్తత్వం అనేది అలా ఉంటుందన్నమాట. నిండు కుండ అంటే కుండ నిండా మనము నీటి పోసినప్పుడు ఆ కుండలో నీళ్ళను చూడండి, ఒక్క చుక్క కూడా మనకు కింద పడవు. అంటే ఆ కుండ ఎక్కడా తొనకదు. అలా కాకుండా సగమే నీటి గనక ఉంటే మనం కుండ నింపినట్లయితే ఆ నీళ్ళలో అటూ ఇటూ కదులుతూ మొత్తం కింద పడుతుంటాయి. అలాగనమాట ఈ కుంభరాశి వారి మనస్తత్వం ఎలా ఉంటుందంటే నిండు కుండ నీళ్లు నింపితే ఎలాగుంటుందో కదలకుండా అలా ఉంటుందన్నమాట వీరి మనస్తత్వం. వీరిని ఎవరైనా కదిలించాలి అని చూస్తే, డిస్టర్బ్ చేయాలి అని ఎంత చూసినా కూడా వాళ్ళు డిస్టర్బ్ అవ్వరు. కావాలంటే మీరు ప్రయత్నించి చూడండి, వాళ్ళని రెచ్చగొట్టండి, రెచ్చిపోరు. వాళ్ళని అంటే ఆవేశపడినట్లు చెయ్యకండి, ఆవేశపడరు. వారు ఇప్పుడు రియాక్ట్ అవ్వరు, అవుతారో తెలియదు. వారి సొంత విషయాల్లో ఎవరైనా చేయి పెట్టినప్పుడు, సొంత విషయాలు అనవసరంగా తలదూర్చినప్పుడు ఇలాంటి విషయాలు మాత్రం వాళ్ళు రియాక్ట్ అవుతారు. కానీ మనం మిగిలిన విషయాల్లో ఎంత చే కూడా చేసినా వాళ్ళు ఏ రకంగా కూడా మనం టచ్ చేయలేం. ఎదుటి వాళ్ళ గురించి దొరికేటటువంటి మనుషులు కాదు ఈ కుంభరాశి వారు. వారు చాలా తెలివిగా ఉంటారు, మేధావులుగా ఉంటారు. ఆవలించకుండానే పేగులు లెక్క పెడతారంటారు కదా, అలాంటి వ్యక్తులు. బయటికి ఎలా ఉంటారంటే అసలు వీళ్ళకి ఏమన్నా తెలుసా, వీళ్ళు ఏమి పట్టించుకోరు, ఇంత పిచ్చి వాళ్ళు ఏమిటి అర్థం కావట్లేదన్నమాట అన్నట్టు ఉంటారు పైకి. కానీ వీళ్ళు మాత్రం ఆలోచించినంత విధంగా వేరే వాళ్ళు ఆలోచించలేరు. అనుకున్న వాళ్లకు తెలియదేమో కానీ వీళ్ళకన్నీ తెలివిత వీళ్ళకున్న తెలివితేటలు పక్కనే ఎవ్వరికీ ఉండవు. ఎందుకంటే వీరి జీవితంలో కష్టాలు కలిగినటువంటి వ్యక్తులు కాబట్టి ప్రతీదీ కూడా ఏది మంచి ఏది చెడు అనేది పూర్తిగా అంచనా వేయగలుగుతారన్నమాట. అంటే ఏదైనా రియాక్ట్ అవ్వాలి అంటే మహా పెద్ద విషయం అయితేనే రియాక్ట్ అవుతారు. మామూలుగా కొంతమంది మీరు చూడండి, చిన్న చిన్న విషయాలకే ఓవర్గా రియాక్ట్ అయిపోతూ ఉంటారు, ఓవర్గా అరుస్తూ ఉంటారు, ఓవర్గా గొడవలు పెట్టుకుంటూ ఉంటారు. అక్కడ అంత అవసరం లేకపోయినా కోపం తెచ్చుకుంటారు. అంతలోనే పెద్ద పెద్దగా కేకలు పెట్టేసి నలుగురిలో అంటే చెడ్డ అభిప్రాయం తెచ్చుకుంటూ ఉంటారన్నమాట. వీళ్ళు గయ్యాళి, వీళ్ళమ్మ వీళ్ళు తెగ అరుస్తారు, నోరు పేసుకొని పడిపోతారు అని చెప్పేసి అలా అనిపించుకుంటూ ఉంటారు. కానీ కుంభరాశి వారు ఏమిటంటే చాలా చాలా సైలెంట్గా ఉంటారు. ఎంతవరకు కూడా కొండ మీద కొండ వచ్చి మీద పడిపోయినా కూడా అనుకున్నట్లు కూడా ఆ దేవుడు రాసిపెట్టిన ఉంటే పడుతుంది, లేకపోతే లేదు అని వదిలేస్తారన్నమాట. ఇక కుంభరాశి వారైతే జూలై నెలలో చాలా చాలా బిజీగా ఉంటారు. అంటే మానసిక ఒత్తిడి అనేది, మానసికమైనటువంటి ప్రెజర్ అనేది వీరి మీద బాగా ఉంటుందన్నమాట. అంటే వీరు చేయవలసినటువంటి పనులు ఎన్నో ఉన్నాయి. కొన్ని కొన్ని పనులైతే పెండింగ్లో కూడా ఉంటాయన్నమాట. అలాంటి పెండింగ్ పనులు కూడా పూర్తి చేసుకుంటారు. అలాగే పెండింగ్లో ఉన్నటువంటి పనులతో పాటు ఇప్పుడున్నటువంటి పనులు కూడా పూర్తి చేస్తారు. ఈ జూలై నెలలో మీ కష్టానికి తగినటువంటి ఫలితాన్ని చూడగలుగుతారు. కుటుంబం సభ్యులతో సంతోషంగా ఉండగలుగుతారు, ప్రేమగా మాట్లాడగలుగుతారు. మీ పిల్లల యొక్క టాలెంట్ చూసి కానివ్వండి, తెలివితేటలను చూసి కానివ్వండి, మంచిగా చదువుల్లో ఎదిగేటటువంటి దాన్ని బట్టి కానివ్వండి, వాళ్ళ యొక్క మాటలను విని కానివ్వండి, ఇలా ఏమిటంటే సంతోషపడుతూ అనేది జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఎవ్వరు ఎంత కష్టపెట్టినా ఎంత చేసినా కూడా వాళ్ళు బిడ్డల కోసమే కదా. అలాంటి బిడ్డలు మంచిగా ఉంటే ముద్దు ముద్దు మాటలతో, తోటి తోటి ఆట పాటతో కళ్ళ ఎదురుగా తిరుగుతూ ఉంటే ఆ తల్లిదండ్రులకు అంతకన్నా సంతోషం అనేది ఏముంటుందన్నమాట. వారి కోసం ఎంత కష్టాలైనా సరే మనం పడడానికి ఇష్టపడుతూ ఉంటాం. పిల్లలకు ఒక మంచి జీవితాన్ని ఇవ్వడానికి కుంభరాశి వారు ఎంతగానో తపన పడుతూ ఉంటారన్నమాట. వారి భవిష్యత్తు కోసం ఎన్నో రకాలైనటువంటి ప్రణాళికను ఎన్నో రకాలమైనటువంటి ప్రణాళికలు సిద్ధం చేసుకుంటూ ఉంటారు. వారికి మంచిగా స్థిరాస్తులు పోగు చెయ్యాలి, వారి చదువుల్లో ఎటువంటి ఆటంకాలు కలగకూడదు అని ప్రతి క్షణం కూడా కుటుంబం గురించి, వారి యొక్క సంతానం గురించి ఆలోచించేటటువంటి వ్యక్తులుగా ఈ కుంభరాశి వ్యక్తులు చెప్పుకోవచ్చన్నమాట. వీరి వ్యక్తిత్వం అనేది చాలా మంచిదండి. అలాగే వీరి కళ్ళ ఎదుటగా ఎవ్వరూ కాస్త ఇబ్బంది పడుతున్నా కూడా వెంటనే కరిగిపోతారన్నమాట. మనసులో ఎంత కోపం ఉన్నా వారితో గతంలో గొడవ పడినప్పటికీ చే కూడా ఈ రా కుంభరాశి వారు వారికి ఏదైనా ఇబ్బంది కలిగితే మళ్ళీ వెంటనే రియాక్ట్ అయిపోతారు. మళ్ళీ జాలి పడటం, వారికి ఏదైనా సలహా ఇవ్వడం చేస్తూ ఉంటారు.
కుంభరాశి వారితో స్నేహం అనేది ఒక అదృష్టం. కుంభరాశి వారికి జీవిత భాగస్వాములుగా చేసుకున్న వాళ్ళు కూడా చాలా అదృష్టవంతులంటే వారు ఎవరైనా కుంభరాశి వారిని వివాహం చేసుకుంటారో వారి యొక్క వైవాహిక జీవితం అనేది చాలా బాగుంటుందన్నమాట. అంతకుముందు కలి తక్కువ సార్లు కలిసిన వ్యక్తులు కూడా ఇప్పుడు బాగా కలిసి ఉంచుతారు. సంపదన బాగా చూడగలుగుతాము. డబ్బు చేతిలో ఉంటుందన్నమాట. ఒక్కొక్క రూపాయి చూసే కొద్దీ వారిలో ఇంకా ఆశ అనేది పెరిగి ఇంకా సంపాదించాలనే తపన కూడా పెరుగుతూ ఉంటుంది. అలాగే కుంభరాశి వారు బంగారాన్ని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఎప్పుడూ కూడా ఏదైనా పొదుపు చెయ్యగా డబ్బు పొదుపు చేసి ఆ డబ్బుతోటి ఏమైనా బంగారం కొనుగోలు చేస్తూ ఉంటారన్నమాట. మీరు గమనించినట్లయితే ఈ కుంభరాశి వారు ఎప్పుడూ కూడా వారి యొక్క ఒంటి నిండా ఒంటి మీద ఎప్పుడు బంగారం ఉండేటట్టు చూసుకుంటూ ఉంటారు. అలాగే బంగారాన్ని బాగా ఇష్టపడుతున్నారన్నమాట. అంటే లక్ష్మీదేవికి వారి మీద ఉండడానికి కూడా ఎక్కువగా ఇష్టపడుతుందని చెప్పుకోవచ్చు. మరి బంగారం అంటే లక్ష్మీదేవి స్వరూపం కదండి. బంగారం లక్ష్మీదేవితో ఉంటుంది కదా. మరి అలాగే ఏమిటంటే కుంభరాశి వారు లక్ష్మీదేవిని ఎక్కువగా ఇష్టపడుతున్నట్లయితే కదా. ఈ అలాగే కుంభరాశి వారు అదృష్టవంతులుగా లక్ష్మీ అనుగ్రహం ఉన్నవారిలాగా మనం చెప్పుకోవచ్చు. వీరికి శివానుగ్రహంతో ఈ జూలై నెలలో వచ్చేటటువంటిగా మంచిగా కలిసి రాబోతుంది. అంటే మీరేమిటంటారంటే శివాలయానికి వెళ్తారు. సోమవారం రోజున చక్కగా శివాలయం దగ్గర మీరేం చేస్తారంటే చక్కగా ఏదైనా ఒక సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి ఆ శివయ్యకి ఒక్క చెంబుడి నీటితో అభిషేకం చేయండి. లేకపోతే పసుపు నీటినైనా అలాగే పంచదార నీటితో అయినా తేనెతో అయినా మీరు చక్కగా శివయ్యకి అభిషేకం చేయవచ్చు. మనం కుంకుమ నీటితో తప్ప మిగిలిన దేనితో అయినా అభిషేకం చేసినా కూడా ఆ తండ్రి పొంగిపోతాడనమాట. ఎందుకంటే శివుడు అభిషేక ప్రియుడు. కుంకుమ నీటితో మాత్రం అభిషేకం చేయకండి. ఎందుకంటే కుంకుమ నుదుటిన ధరించిన కుంకుమ నీటితో అభిషేకం చేసిన శివుడు ఎప్పుడూ కూడా తండ్రి జపం అంటే ధ్యానంలో ఉంటాడనమాట. ధ్యానంలో ధ్యానస్థితిలో ఉంటాడనమాట. దేశం యొక్క బాగు కోసం, ప్రజల సుఖ సంతోషాల కోసం, మన కష్టాలన్నింటినీ కూడా తొలగించడం కోసం ఆ తండ్రి ఎప్పుడూ జ్ఞానంలో ఉంటాడు. ఆ శివయ్యకైతే మూడు కన్నులు ఉంటాయి. మూడు కన్నుల కన్నా ఉన్నాయన్నమాట నుదుటి భాగంలో. అక్కడ మీరు కుంకుమ పెట్టినట్లయితే శివుడి యొక్క ఆగ్రహానికి గురవుతారన్నమాట. అంటే జ్ఞానభంగం కలిగి జ్ఞానం నుంచి బయటకు వచ్చినప్పుడు శివుడు వచ్చేటటువంటి ఆగ్రహం ఇక మనకి ఎలాంటి శిక్ష పడుతుందో చెప్పలేదు. కాబట్టి శివుడు ఎప్పుడూ కూడా నుదుటిన కుంకుమ ధరించకూడదు. అలాగే కుంకుమ నీటితో అభిషేకం చేయకూడదని చెప్పేసి అలాగే చేస్తే మూడో కన్ను తెరుస్తాడని మన శాస్త్రాలు చెప్పడం జరిగింది. శివుడు మూడో కన్ను తెరిస్తే ఎలా ఉంటుందో అందరికీ తెలిసినటువంటి విషయమే కదండి. అంతగా మనకి వచ్చేటటువంటి శిక్ష భరించడం అస్సలు మన వల్ల కాదు. కాబట్టి పొరపాటును కూడా కుంకుమ నీటితో అభిషేకం చేయవద్దు. ఇక మీరు ఎలాగైనా చేయవచ్చు అన్నమాట. అలా చేయడం వల్ల మంచిగా మీకు పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. కోటి జన్మాల పాపాలు కూడా తొలగిపోయి చక్కగా మీరు సంతోషంగా ఉంటారు. పంచదార నీటితో చేస్తే చక్కగా సంపాదన పెరుగుతుంది. అలాగే తేనెతో అభిషేకం చేయవచ్చు, దానిమ్మ గింజలతో అభిషేకం చేయవచ్చు. ఇలా మీ ఇష్టాన్ని బట్టి మీరు చేసుకోండి. అలా చేసుకొని శివుని ముందర వెళ్ళి ఆ మళ్ళీ అభిషేకం చేసిన తర్వాత మామూలు నీటితో కూడా అభిషేకం చేసి ఆ తండ్రికి మారేడు దళం పెట్టండి. మీ మారేడు దళం దగ్గర ఒక దీపం వెలిగించినట్లయితే ఎంతో పుణ్యఫలం ఇంకా ఇంకా దక్కుతుంది. గత జన్మలో చేసిన పాపాలన్నీ దోషాలన్నీ తొలగిపోయి ఆ శివానుగ్రహం మీ జీవితాన్ని మలుపు తిప్పుతుందని మీరు గమనించుకోండి. ఎంత చక్కగా ఉంటారు అంటే చూడండి, ఎంతో సంతోషంగా ఉంటారు. మీకేంటి మానసిక సంతోషం అనేది పెరుగుతూ ఉంటుంది. కుంభరాశి వారిని చూసుకోండి కావాలంటే అని మన మనశ్శాంతిగా ఉంటాం. ఎందుకో కానీ అంటే మీలో అందరూ డబ్బు ఉన్నవాళ్లే ఉంటామని అనుకోకండి అనే సందేహం మీకు రావచ్చు. ప్రతి ఒక్కరి వారికి డబ్బు లేకపోవచ్చు. కొంతమంది కోటీశ్వర్లు ఉంటారు, కొంతమంది మధ్యతరగతి వారు ఉంటారు, పేదవారు ఉంటారు, రకరకాలుగా ఉంటారు. కానీ ఆ దైవానుగ్రహం మీ మీద చక్కగా మాత్రం జరుగుతుంది. కష్టపడే దారి అయినా మరి ఆ తండ్రి చూపించిన దారి అయినా ఇప్పుడు శివాజ్ఞ లేనిదే చీమ కూడా కొట్టదు కదండి. ఆ తండ్రి మనకు కష్టపడే శక్తి ఇవ్వకుండా, ఒక్క మాట చూపించకుండా, ఒక పని చూపించకుండా మనం వెళ్ళి చేసుకొని రాగలుగుతామా? మీరు ఒకసారి ఆలోచించండి. అలాగే మీకు మనశ్శాంతి అనేది ఉండదు. ఎప్పుడు కడుపులో ఏదో ఒక భయం, ఆలోచనలు, ఏదో మనశ్శాంతి ఉండదు, పడుకున్న నిద్ర పట్టదు. అలా ఉంటే ఏదో కోల్పోయినట్లు బాధపడుతూ ఉన్నారన్నమాట. కాబట్టి మీరు అప్పుడు చక్కగా ఏదన్నా ఒక సోమవారం రోజు ఇలా చేయండి. మీకు మనశ్శాంతి అనేది ఎంత కావాలంటే అంత వస్తుంది. ఎందుకంటే మనిషికి నిజమైనటువంటి సంపాదన ఏమిటంటే మనశ్శాంతి. మనశ్శాంతికి మించినటువంటి సంపాదన ఎక్కడా దొరకదు అని చెప్తారు. ఒక్కసారి ఆలోచించండి. ఆరోగ్యం కానివ్వండి, మనశ్శాంతి కానివ్వండి, ప్రేమ కానివ్వండి, అభిమానులు కానివ్వండి, ఎక్కడా కొనలేము. అవి మన దైవానుగ్రహంతో దేవుడు ఇవ్వాలి, మన నుదుటను రాసి పెట్టాలన్నమాట. కాబట్టి అది మన యొక్క మంచి మనసు, మన యొక్క దైవానుగ్రహం తోటి, ఆ తండ్రి యొక్క ఆశీర్వాదంతో ఇలాంటి అద్భుతాలన్నీ కూడా జరుగుతాయన్నమాట. కాబట్టి చక్కగా ఇలా చేయండి. కుంభరాశి వారు మీకైతే ఇబ్బందులు ఎంతమంది పెట్టాలని చూసినా కూడా ఆ ఇబ్బంది అనేది మీ దగ్గరికి రాలేదు, మిమ్మల్ని తాకలేదు. ఇక దీనితో పాటు మీరేం చేస్తారంటే బయట మీరేదైనా పని మీద వెళ్తున్నప్పుడు కానీ, ఏదైనా బయటికి వెళ్తున్నప్పుడు కానీ ఒక్క యాలుక్కాయ, ఒక లవంగాయ, అలాగే ఒక దాల్చిన చెక్క ముక్క, ఈ మూడింటిని కలిపి మీ ఎడమ చేతిలో, అంటే మగవారికి ఎడమవైపు జేబు ఉంటుంది కదా, అలా అక్కడైనా సరే లేకపోతే మీరు మామూలు జేబునైనా హ్యాండ్ బ్యాగులైనా పెట్టుకొని వెళ్ళడం వలన ఏమిట ఏమవుతుందంటే మీ మీద నరదృష్టి అనేది పడిన వాటి మిమ్మల్ని తాకి ఏమీ చెయ్యలేకపోతుంది. ఈ మూడు అనేవి చాలా శక్తివంతంగా ఉపయోగపడతాయన్నమాట. ఇవి ఇవి మూడు కూడా మనకు సుగంధ ద్రవ్యాల్లో వంటగదిలో దొరుకుతాయి. యాలుక్కాయలు ఒకటి, దాల్చిన చెక్క ఒకటి, లవంగం ఒకటి, ఈ మూడు అంతే. ఆ మూడింటిని తీసుకొని మీ జేబులో పెట్టుకోండి, లేకపోతే పర్సులో హ్యాండ్ బ్యాగులో పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది కూడా మిమ్మల్ని తాకలేదు. కాబట్టి చక్కగా చేసేయండి. ఈ జూలై నెలలో డబ్బు మీ చేతికి అందుతుంది. ఆ డబ్బు చూసి సంతోషపడడం అనేది జరుగుతుంది. కొంతమందికి డబ్బులు పెండింగ్లో ఉంటాయి, అవి కూడా మీకు ఖచ్చితంగా చేతికి వస్తాయి. ఇక భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది, ఆరోగ్యం కుదుటపడుతుంది, మనశ్శాంతి అనేది దొరుకుతుంది. దైవానుగ్రహంతో పిల్లల వలన సంతోషపడడం అనేది జరుగుతుంది. అలాగే ఉద్యోగం కోసం ఎదురు చూసే వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు చక్కగా దొరుకుతాయండి, ఇబ్బంది లేదు. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. వివాహం కాని వారికి కూడా వివాహం జరుగుతుంది. వైవాహిక జీవితం కూడా బాగుంటుంది. కోర్టు కేసులు కూడా అనుకూలంగా ఉంటాయి. మీకు రావాల్సిన సొమ్ము ఎక్కడ ఉన్నా కూడా మీకు అందుతుంది. మీకు దైవం ఎప్పుడూ కూడా తోడుగా ఉంటుంది. ఇంట్లో కూడా చక్కగా దీపారాధన చేసుకుంటూ ఉండండి. సోమవారం, శుక్రవారం, శనివారం చక్కగా దేవాలయానికి వెళ్ళటం, దీపారాధన చేసుకోవడం ఇలాంటివి చేయడం వలన మీ జీవితం ఇంకా అద్భుతంగా మారుతుంది. అలాగే జూలై నెలల్లో కూడా ప్రయాణాలు చేసే అవకాశం అనేది ఉంది. ప్రయాణాల్లో సంతోషపడతారు. బంధువుల్ని కలిసి ఆ యొక్క ఒత్తిడంతా మరిచిపోయి ప్రశాంతంగా నవ్వుకుంటారు. ప్రేమించిన వారితో, ఇష్టమైన వారితో మాట్లాడడం అనేది కూడా జరుగుతుంది. ఈ జూలై నెలలో అయితే మీకు ఇలా ఉంటుంది. మొదటిసారి మా ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసుకోండి, అలాగే జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే చిన్న కామెంట్, చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. మీరు నా ఛానల్ని సపోర్ట్ చేస్తారు అని భావిస్తూ ఈరోజు వీడియో ఇదేనండి. మీకు రేపు మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. జై శ్రీరామ్.